విశ్వ రోడ్డు మీద ఒక చోట నిలబడి జాను గురించి ఆలోచిస్తూ, అనవసరంగా జానుకి నా ప్రేమ విషయం చెప్పకుండా లేట్ చేశాను, ఇప్పుడు జీవితాంతం తన చెయ్యి పట్టుకునే అవకాశాన్ని కోల్పోయాను అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జై కారులో అక్కడికి వస్తాడు. ఇక అక్కడ కూర్చొని ఉన్న విశ్వ పక్కన కూర్చొని జై తన భుజం మీద చేయి వేస్తాడు. సార్ మీరేంటి సార్ ఇక్కడ అని చెప్పి ఆశ్చర్యంగా విశ్వ అడుగుతూ ఉంటాడు. నువ్వు జాను వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చావని చెప్పి అంటూ ఉంటే, ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా సార్, నోట్స్ కోసం వచ్చాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. మరి వెనుదిరిగి ఎందుకు వచ్చేసావు, రావాల్సి వచ్చింది కదా అని చెప్పి జై అంటూ ఉంటాడు. విశ్వ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. జానుకి నువ్వు క్లోజ్ ఫ్రెండ్వా లేదంటే బెస్ట్ ఫ్రెండ్వా? ఒకవేళ బెస్ట్ ఫ్రెండ్ అయితే నీ సీక్రెట్స్ అన్నీ తనకు తెలుస్తాయి, ఒకవేళ క్లోజ్ ఫ్రెండ్ అయితే తన సీక్రెట్స్ అన్నీ నీకు తెలుస్తాయి అని చెప్పి జై అంటూ ఉంటాడు. గుడ్ ఫ్రెండ్ని సార్ అని చెప్పి విశ్వ అంటాడు. గుడ్ ఆన్సర్ విశ్వ అని చెప్పి జై జానుకి ఏమైనా లవ్ ఎఫైర్స్ ఉన్నాయా అని చెప్పి విశ్వని అడుగుతూ ఉంటాడు. దాంతో విశ్వ జై వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.